నమస్తే తెలంగాణను చూద్దాం. నమస్తే తెలంగాణ పత్రిక పరిస్థితి చూద్దాం. ప్రధాన అంశాలు ఏమున్నాయి నమస్తే తెలంగాణలో? ప్రభుత్వ పథకాలు, సంక్షేమ కార్యక్రమాలు, అధికారిక ప్రకటనలు. ఇవి ఎందుకున్నాయి? నమస్తే తెలంగాణకు సంబంధించి ఈ ప్రభుత్వ పథకాలు, సంక్షేమ కార్యక్రమాలు, అది వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే ప్రభుత్వ పథకాలు ఇది ఫెయిల్, ప్రభుత్వ పథకాలు అది ఫెయిల్, ప్రభుత్వ పథకాలను పదే పదే వల్ల వేయడం వల్ల ప్రభుత్వ పథకాలు ఎక్కువ పోతా ఉన్నాయి ఈ పత్రిక ద్వారా. అంటే దేన్నైతే ఆపోజిషన్లో ఉన్నటువంటి పత్రిక, ఇది ప్రజల పక్షం ఉండాల్సినటువంటి పత్రిక, కానీ చాట్ జీపీటీది ప్రభుత్వానికి అనుకూలంగా కనిపిస్తూ ఉందని చెప్పి దీనికి రేటింగ్ ఇచ్చాను. నమస్తే తెలంగాణలో మరి ఆ ప్రజాకోణాన్ని మిస్ అవుతా ఉంది. ప్రతిపక్షము అధికార పక్షం పైన దాడి చేసే క్రమంలో అధికార పక్షానికే మేలు జరుగుతూ ఉంది ఈ పత్రిక ద్వారా. ఇక్కడ విశ్లేషణ లోపలి పేజీలో బీసీఎస్సీ వార్తలు ఉన్నాయి, కానీ విమర్శనాత్మక కాలమ్స్ చాలా తక్కువ. విమర్శనాత్మక కాలమ్స్ చాలా తక్కువ. ప్రభుత్వం చెప్పిన ఫ్రేమ్ ఎక్కువగా కొనసాగుతుంది. ఏది ఏది కో అత్త కనుక నేను కొడుకును గంట అత్త అని చెప్పి కోడలు అడిగితే ఎందుకు వద్దంట చూడ్రి, అవి గదే పని. వీళ్ళు చేసేటువంటిది బయటికి విమర్శ లెక్క కనిపిస్తూ ఉంది. బయటికి నమస్తే తెలంగాణ పత్రిక ఇక ప్రభుత్వాన్ని చీల్చి చెండాడినట్టు కనిపిస్తూ ఉంది. కానీ అల్టిమేట్గా దాని రిజల్ట్ ఏమవుతుందంటే, ఇప్పుడు సప్ సపోజు రేవంత్ రెడ్డి గారు ఒక స్కీమ్ ప్రారంభించాడు. ఆ స్కీమ్ గురించి ప్రచారం చేయరా అంటే ఎవడు ప్రచారం చేయడు. కానీ ఆ స్కీమ్ పేరు పెట్టి ఈ స్కీమ్ బాగాలేదు, స్కీమ్ బాగాలేదు, ఈ స్కీమ్ బాగాలేదు అని పేరు పదిసార్లు చదివే వరకు అది ప్రజల్లోకి పోతుంది. ఈ నమస్తే తెలంగాణ చేసిన కథ ఇది. అందుకోసమే ప్రభుత్వం చెప్పిన ఫ్రేమ్ ఎక్కువగా కనిపిస్తూ ఉంది. భాష అధికారిక ప్రభుత్వ భాష వాడుతూ ఉంది. ఇది పక్షపాతంగా ఉందంటే ప్రభుత్వానికి అనుకూలంగా ఉందని చెప్తా ఉంది చాట్ జీపీటీ. ఈ కే రేవంత్ రెడ్డి గురించి, రేవంత్ రెడ్డి పథకాల గురించి నమస్తే తెలంగాణ ఎక్కువ మాట్లాడుతూ ఉందనేది దీని సారాంశం. సో ఇక సామాజిక న్యాయం పైన ఫోకస్ పెట్టిందంటే ఫైవ్ స్టార్కి ఫోర్ స్టార్స్ ఇచ్చింది. బీసీఎస్సీ ఎస్టీ స్పేస్ ఏమన్నా ఉందంటే ఫైవ్ స్టార్కి ఫోర్ స్టార్ ఇచ్చింది. ప్రభుత్వాన్ని విమర్శిస్తుందంటే ఫైవ్ స్టార్కి త్రీ స్టార్ ఇచ్చింది. అంటే కొద్దిగా ప్రభుత్వానికి అనుకూలంగా. ఇప్పుడు రాజుగారి మొదటి భార్య మంచిది కాదంటే చిన్నది మంచిది అన్నట్టే కదా, ఆ టైప్లో అవుతుంది అన్నట్టు ఈ కథ. ఇది నమస్తే తెలంగాణకు సంబంధించినటువంటిది.